హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. నిన్నటి నుంచి అయితే నేను వీడియో అయితే పెట్టలేదు కదా. మనకి వీడియో పెట్టకుండా ఉంటే వాచ్ టైం కూడా రాదనమాట. ఎప్పుడు నేను వీడియో అసలు ఒక్కరోజు కూడా పెట్టకుండా అసలు ఉండేదాన్ని కాదు. ఏ షార్ట్ వీడియో, షార్ట్స్ వచ్చేసి ఒక 3-4 అలా పెట్టేదాన్ని. అలాగే ఫుల్ వచ్చేసి రోజుకు ఒకటైతే పెట్టేదాన్ని. ఎందుకంటే మనకి త్వరలో మానిటైజేషన్ కావటానికి వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకొద్దిగా అయితే సరిపోతుంది అనమాట. త్వరలో మనకి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట 4000 గంటలకి. కానీ ఇలాంటి టైంలో అంతకుముందు అంత ఉత్సాహంగా ఉండి ఉండి నేను ఇప్పుడు తీరా దగ్గరికి వచ్చే టయానికి నిన్నైతే వీడియో పెట్టలేదన్నమాట. ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా కూడా మనకి మళ్ళీ రెండో రోజు వీడియో పెడితే ముందుకైతే వెళ్ళదన్నమాట. అంటే యూట్యూబ్ రికమెండేషన్ అయితే తగ్గుతుంది. నాకేంటంటే ఈ వీడియో పెట్టకుండా ఉండటానికి కారణం నిన్న ఇవాళైనా నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదనమాట. అందుకోసం వీడియో ఏదో ఒకటి చేసి పెట్టామంటే కొంచెం బాగుండదు కదా, ఏదన్నా కొంచెం యూస్ఫుల్ అయ్యే వీడియో పెడదామని అందుకోసం అయితే నేను వీడియో అయితే ఏం చేయలేదనమాట. అంతమందికి చేసినవి కూడా లేవు. ఆంజనేయుల స్వామి అంటే హనుమాన్ జయంతి తోటే ఆ 2 వీడియోలు పెట్టేస్తాను, ఏమీ లేవన్నమాట. చేయటానికి కూడా ఓపిక అయితే లేదు. ఈరోజు ఏంటంటే ఈ వీడియో ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అంటే చూస్తుంటారు కదా, నన్ను ఇంత అభిమానించి ఇంత మంచిగా మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు కనీసం ఏదో ఒకటి చిన్న మెసేజ్ అయినా ఇద్దామని ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇక రేపటి నుంచి అయితే మన వీడియోలు వస్తాయి. మంది సబ్స్క్రైబర్లు పూర్తి అయిన తర్వాత 4000 గంటలకి ఇంకొంచెం దగ్గరలో అయితే ఉన్నాము. 1000 మంది అయిపోయి కూడా నెల అవుతుంది. ఒక నెలలోనే 200 పైనే సబ్స్క్రైబర్లు అయితే వచ్చారనమాట మనకి. అంటే పోయిన నెల మనకి 1000 మంది అయ్యింది, ఇప్పటికి 1200 దాటింది. 1221 మంది అయితే ఉన్నారనమాట. అలాగే వాచ్ టైం ఇంకా మనకు కావాల్సింది వాచ్ టైం కూడా కొంచెం త్వరలోనే కంప్లీట్ అయితే అయిపోయిద్ది. అప్పుడు మనం మానిటైజేషన్కి అయితే మన ఛానల్ అప్లై చేసుకోవచ్చు. ఇంత మటుకి మన ఛానల్లో ఒక వీడియోకి కూడా కాపీ రైట్స్ అనేవి పడలేదు. దేవుడి వల్ల ఈ కొద్దిగా నేను ఇలాంటి టైంలోనే వీడియోస్ అయితే ఆపేస్తున్నాను అనమాట. ఎలాగన్నా సరే రేపటి నుంచి మళ్ళీ వీడియోలు అయితే తీస్తాను. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇద్దాము, నన్ను ఎంతగా ఇష్టపడి మీరు సబ్స్క్రైబ్ చేశారు కదా, అందుకోసం ఈ చిన్న వీడియో అయితే చేశాను అనమాట. రేపటి నుంచి మళ్ళీ మన వీడియోస్ అయితే కంటిన్యూ అయితే అవుతాయి. అలాగే మనం త్వరలో మానిటైజేషన్కి అప్లై చేయాలంటే మన వీడియోలు, నేను పెట్టే వీడియోలు మీరు చూసి లైక్ చేశారంటే ఇంకొకరికి మన వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. అప్పుడు ఎక్కువ మంది చూస్తే మన వీడియోకి వాచ్ టైం అవుతుంది. అలాగే 4000 గంటలు కూడా మనకి పూర్తి అయిపోతాయి. ఇంకాస్త దగ్గరలో ఉన్నాం అనమాట, పెద్ద ఎక్కువేం కాదు.
ఇప్పటికే ఏంటంటే 2000 మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను. అలాగే ఇప్పటికి 3650 ఉందన్నమా, 50 గంటలైతే ఉంది ఈ రోజు నాటికి. అలాగే ఏంటంటే సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ నెలలో మళ్ళీ వాచ్ టైం కూడా తగ్గుతుందన్నమాట. అంటే సంవత్సరంలో 1 ఇయర్ లోపే మనకి కంప్లీట్ అయిపోవాలి 1000 మంది సబ్స్క్రైబర్లు. అలాగే వాచ్ టైం 4000 గంటలకు కంప్లీట్ అయిపోతే మనకు వాచ్ టైం అయితే తగ్గదనమాట. అప్పుడు మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకేంటంటే ఒక నెల గడిచింది కాబట్టి వాచ్ టైం తగ్గుతుంది. ఇంకాస్త ఒక 3.5 గంటగానైతే అయిపోతుంది అనమాట. అంటే 350 గంటలు. అందుకని మీరు అంటే ఇలాంటి టైంలో నేను వీడియోలు తగ్గిస్తే బాగుండదు కదా. కాకపోతే ఏంటంటే కొంచెం నాకు హెల్త్ బాగుండకపోవటం వల్ల అందుకే నిన్నైతే వీడియో పెట్టలేదు అనమాట. అందుకే ఈ చిన్న వీడియో అయితే చేశాను. రేపటి నుంచి అయితే మళ్ళీ యథాస్థితిగా కంటిన్యూ అయితే చేస్తాను అనమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చడానికి ఈరోజు నేనేమీ చేయలేదు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి అనమాట. అంటే నేను ఇంతకుముందు బ్యాక్ వీడియోలు, పాత వీడియోలు ఉన్నాయి కాబట్టి మీకు నచ్చితే అవి అయితే చూడండి. చూసిన తర్వాత కొత్త వాళ్ళు కానీ అయితే సబ్స్క్రైబ్ చేయండి. రేపు నుంచి మళ్ళీ యథాస్థితిగా వీడియోలు అయితే కంటిన్యూ అయితే చేస్తాను. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్దామని ఈరోజు ఈ చిన్న వీడియో అయితే చేశాను అనమాట. కొంచెం హెల్త్ బాగా ఉండకపోవటం వలన అందుకని వీడియో అయితే పెట్టలేదనమాట. ఇలాంటి టైంలో అస్సలు పెట్టకుండా ఉండకూడదు. ఇంకాస్త మనకి ఈ 350 గంటలు కానీ పూర్తయిందంటే మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.